Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీతో మీ ముందుకైతే వచ్చేసాము. అండ్ నిన్నటి రోజున మనము కొన్ని సెట్స్ అయితే టాప్ 8 డిజైన్స్ అయితే షేర్ చేసాము. అండ్ హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలా మంది ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకున్నారనమాట. ఈ రోజు కూడా మీకు టాప్ 10 ఉంటాయా ఈరోజు? ఈరోజు టాప్ 10 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. అండ్ ఈరోజు కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఎవ్వరు అయితే వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ వీడియోని అయితే ఖచ్చితంగా అయితే వాచ్ చేయండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు. అలానే నల్లపూసలు ఉన్నాయి, అలానే విడిగా ఇయర్ రింగ్స్ ఉన్నాయి, అలానే మనకి వచ్చేసరికి ఉంగరాలు ఉన్నాయి. ఇలా కలెక్షన్ అయితే చంపసవరాలు ఉన్నాయి. అండ్ ఇలా కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉంది. కానీ అంటే మనం స్టెప్ బై స్టెప్ కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఎందుకంటే మనం క్లాతింగ్ సైడ్ వీడియోస్కి వెళ్తూ ఉంటాం కాబట్టి మనకి కొంచెం టైం అయితే తక్కువ ఉందన్నమాట. ఈ దొరికిన ఈ కొంచెం టయాన్ని యూజ్ చేసేసుకొని మీకోసం అయితే వీడియోస్ అయితే తీసుకొచ్చేస్తున్నాను. తప్పకుండా అందరూ మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. ఎందుకు చెప్తున్నానంటే బాగా సెర్చ్ చేసి సెర్చ్ చేసి మీకోసం తక్కువ ప్రైజెస్లో ఉండే కలెక్షను, ఎక్కువ గ్రాండ్గా ఉండే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ అస్సలు అంటే అస్సలు ఎవ్వరూ మిస్ కావద్దండి. మ్యారేజెస్ ఉన్నాయి, చాలామంది గుడి ప్రతిష్టలు కూడా జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. అండ్ అకేషన్స్ ఉన్నాయి, గృహప్రవేశాలు కూడా చాలా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ఇలా ఏదైనా కూడా ఒక అకేషన్ పీరియడ్లో మనం ఉన్నాం కాబట్టి వీలైనంత వరకు వీడియోస్ అయితే చూడండి. బయట మీరు మాత్రం పెట్టుకొనాలంటే ఏదైనా కూడా మన ప్రైస్కి బయట ప్రైజెస్కి ఒక 500 600 అయితే కంపల్సరీగా వేరియేషన్ అయితే ఉంటుంది. ఇదైతే మీరైతే గమనించండి. అండ్ లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. కొంతమంది అడుగుతున్నారండి వేరే ప్లేసెస్ నుంచి మాకు కాల్ చేసి జాయ్స్ జ్యువెలరీ ఎక్కడుంటుంది, ఎక్కడ షాపు అని అడుగుతున్నారు. సో మెనీ టైమ్స్ మనం అయితే చెప్పాము జాయ్స్ జ్యువెలరీ మన హౌస్లో కలెక్షన్ మెయింటైన్ చేస్తూ ఉంటామని చెప్పేసి. ఈ టైప్ ఆఫ్ కమ్మలు మనము చాలా కలర్స్ చూపించామండి. 100 రూపీస్ పెట్టి, 100 రూపీస్ ఏదో పెట్టింది, 100 రూపీస్ పెట్టి చాలా సేల్ అయినాయి, చాలా పీసెస్ సేల్ అయిపోయినాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ క్వాలిటీ అంటే ఈ కలెక్షను, ఈ రేట్లు really thank you so much అంటున్నారు. వాట్సాప్ గ్రూప్ లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, హ్యాపీగా అయితే జాయిన్ అయిపోండి. మనము ఈ వీడియో రిలీజ్ అవ్వకముందు ఒక షార్ట్ పెట్టాము, ఈరోజు ఒక స్పెషల్ కర్రీ ట్రై చేసామని. ఒకవేళ అది మిస్ అయితే మాత్రం చూడండి. పెద్ద ఎక్స్పర్ట్స్ ఏం కాదులేండి, కానీ కొంచెం స్పెషల్గా చేసాం. కర్రీ అయితే బాగుంది. ఆ షార్ట్ కూడా మీకైతే రిలీజ్ చేశాను. సో లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అబ్బబ్బా, ఫస్ట్ పీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అందుకే ఈ పీస్తోనే స్టార్ట్ చేశాను. మామూలుగా లేదండి, ఒక్క రేంజ్లో ఉంది ఎలిగెంట్ మాత్రం. ఇక్కడ మనకి 2 ఇచ్చారనమాట. అండ్ కొద్ది లాంగ్ వచ్చింది. అండ్ మనకి వచ్చరికి వాటర్ డ్రాప్ పెద్దది, మధ్యలో కెంపు. అసలు ఫినిషింగ్ అయితే మామూలుగా లేదు. ఇప్పుడు మనకి డైమండ్ జ్యువెలరీకి బాగా క్రేజ్ ఉందండి. అండ్ దండ కూడా చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చేసరికి అంటే స్టార్టింగ్ నుంచే మనకి ఇలా ఒక సెట్ ఆఫ్ 2 లీఫీస్, ఒక బటను, 2 లీఫీస్. అండ్ మనకి వచ్చేసరికి కెంపు సెట్టు. అలానే మనకి చూడండి ఇక్కడ ఎన్ని ఎన్ని స్టెప్స్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మీకు పెండెంట్ వరకు కూడా ఇదే స్టెప్ అయితే కంటిన్యూ అయిపోయింది. పెండెంట్లో కూడా మనకు వచ్చేసరికి ఇది చాలా పెద్దదైతే వచ్చిందనమాట.
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. నెక్కుకి ఎలా ఉంటుంది ఏంటనేది కూడా నేనైతే ఒకసారి అయితే పెట్టి చూపిస్తాను. ఇవన్నీ కూడా మీరు బయట తీసుకోవాలంటే మీకు వచ్చేసరికి 899, 900s అలా ప్రైస్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 599 రూపీస్ ఓన్లీ అండి. నిన్నట్లాగే ఈ రోజు కూడా ఎవరైతే టూ పీసెస్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే వారికి వచ్చేసరికి షిప్పింగ్లో ఆఫ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. చూసారు కదా, నెక్కుకేస్తే ఎంత బాగుందో. చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అండ్ ఈ కెంపు, ఈ డైమండ్ ఫినిష్తో పాటు మనకు వచ్చేసరికి గ్రీన్ కూడా ఉంది. అది కూడా నేనైతే చూపిస్తాను. ప్రైస్ మర్చిపోకండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. 599 రూపాయలు మాత్రమే. ఎనీ టూ పీసెస్ కనుక తీసుకుంటే మీరు ఎక్కడ ఉన్నా, అది ఏపీ అయినా తెలంగాణ అయినా, ఫ్రీ షిప్పింగ్ అయితే. ఫ్రీ షిప్పింగ్ అని చెప్పడం కన్నా హాఫ్ మీరు, హాఫ్ నేను. ఇదైతే మీరు ప్లీజ్ ఫ్రెండ్స్ గమనించండి. ఇంతకు మించి నన్ను అయితే ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు ఇందులోనే మనం గ్రీన్ కూడా చూద్దాము. అబ్బా, గ్రీన్ అంటేనే ఎందుకో తెలియదండి, అందరూ అందరూ గ్రీన్ పీసెస్ ఇచ్చేయమని చెప్తూ ఉంటారు. అసలు మామూలుగా లేదండి బాబోయ్, చాలా బాగుంది. నా దగ్గర మాత్రం ప్లీజ్ నన్ను కొంచెం ఎక్స్క్యూజ్ చేయాలి, ఒక టూ పీసెసే ఉన్నాయి. ఎవరికి కావాలో కొంచెం స్పీడ్ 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 స్పీడ్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ పైన రౌండ్ అండ్ గ్రీన్తో మనకి రెండు లీఫీ అండ్ మనకి వచ్చరికి మంచి ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ అనమాట. భలే ఉన్నాయి కదండి. అలానే మనకి వచ్చరికి పెండెంట్ లుక్ అనమాట. ఇది పీస్ కూడా మనకు వచ్చి ఇక్కడ మీరు ఒకసారి పీస్ పీస్ అంతా నేను దగ్గర నుంచి చూపిస్తాను. పై వరకు రౌండ్స్ వచ్చేసినాయి. చాలా బాగుంది. మోస్ట్ ఎలిగెంట్ లుక్ అనమాట. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 599 రూపాయలు మాత్రమే. కెంపు కావాలంటే కెంపు తీసుకోండి, గ్రీన్ కావాలంటే గ్రీన్ తీసుకోండి. అండ్ కెంపు కూడా నేను ఇంకొకసారి అయితే మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది పీస్ వచ్చేసరికి. ఇదిగోండి, ఇందాక మనం కెంపు అయితే చూసాం కదా, పై వరకు ఇలా రూబీతో వచ్చిందనమాట. ఇదేమో మనకి గ్రీన్తో. వీటిలో మీరు ఏం తీసుకున్నా 599 ఓన్లీ అండి. ఒకవేళ రెండు తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్లో మీరు సగం, నేను సగం వేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పీస్ చూద్దాము. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పీస్ మాత్రం కంప్లీట్గా అండి, నేనైతే ఇంకా ఎక్కడా వాచ్ చేయలేదు. చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ చూపిస్తుంది పీకాక్ అనమాట. పీకాక్ పైన మనకి వచ్చేసరికి, అంటే పురి విప్పినట్లుగా పీకాక్ అనమాట. పైన మనకి కెంపుతో అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ మనకి డిఫరెంట్గా రెండు అంటే అటువైపు క్రీపర్ స్టైల్లో ఇచ్చారు. ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. అంతేకాదు, ఈ దండ కూడా, ఇయర్ రింగ్స్ పెద్దవిగా కొంచెం పొడుగ్గా వచ్చినాయి. విత్ మనకి వచ్చేసరికి లాకెట్ కూడా సో నైస్ అండి. పెండెంట్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూస్తున్నారు కదా, మనకి కింద ఏమో ఫైవ్ పర్ల్స్ ఇచ్చారు. ఇక్కడ టూ పీకాక్స్ ఇచ్చారు. అండ్ పీకాక్లో కన్ను షేప్ ఏమో మనకి కెంపు ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ స్టోన్ కూడా గ్యాప్ స్టోన్తో, ఇవి బాగా ట్రెండ్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి బాగా స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే, మీరు ఒక్కసారి కనుక చూసారంటే, ఇది మనకి వచ్చేసరికి స్టార్ షేప్. చాలా బాగుంది. మోస్ట్ అట్రాక్టబుల్ పీస్ అనమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఈ పీస్ని అయితే మాత్రం. ఇది మీరు నెక్కు చూసారు కదా, ఒకసారి నెక్కు కూడా నేను మళ్ళీ తీసి విడిగా కూడా చూపిస్తాను. ఆహా, ఇందులో గ్రీన్ కూడా ఉంది కదా, ఒకటేసారి గ్రీన్ కూడా చూపించేద్దామా?
Very nice. Green కావాలంటే గ్రీన్ తీసుకోండి, అండ్ మనకి కెంపు కావాలంటే కెంపు బై చేసుకోండి. పీస్ అయితే మాత్రం మామూలుగా లేదు, ఒక రేంజ్లో అయితే ఉంది. ఇంకో చూడండి ఎంత బాగుందో. ఓ super, very nice. Green ఇలా ఇద్దరు సిస్టర్స్ ఉంటే పెట్టుకుంటే ఎలా ఉంటుంది? ఆ ఇద్దరు పెట్టుకుంటే ఆ ఇంట్లో వాళ్ళు చూసే పెద్దవాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు అసలు. Very very nice. Ear ring look చూడండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం ₹599 ఓన్లీ అండి. ఇంత ఎలిగెంట్ పీస్ కూడా మనం ఇస్తున్నాము ₹599 మాత్రమే అనమాట. ఏది కావాలో ఆ పీస్ అయితే మీరైతే బై చేసుకోండి. ఓవరాల్గా మనకి లుక్ అయితే ఇదనమాట. Oh my God, very very so attractable and
ఇలా టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఆ ఫ్రీ షిప్పింగ్లో సగం. ఇప్పుడు మనకి వచ్చి ఒక ₹80 అలా అవుతుంది అనుకో, 70 ఆర్ 80, వాళ్ళు సగం మన సగం అనమాట. వెరీ వెరీ నైస్ అండి. అబ్బో ఎంత బాగుందో. మా సిస్టర్ చూడండి ఎంత క్యూట్గా సెట్ చేసిందో. Very nice. గ్రీనా పింకా, గ్రీనా పింకా, ఇంకా మీ ఇష్టం ఆ చాయిస్. సో నైస్ అండి, సో సో నైస్ అసలు, నిజంగా నిజంగా నైస్. జస్ట్ 599 సింగిల్ పీస్ ప్రైస్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మోస్ట్ మోస్ట్ బ్యూటిఫుల్ పీస్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడే లేని చెప్పడం, కానీ ఇది కొంచెం గుర్తుపెట్టేసుకోండి. ఒక్కటే ఉంది, జస్ట్ ఒక్క పీసే ఉంది. నేను ఇచ్చే ప్రైజ్కి బయట మీరు ఎంత తిరిగినా ఎక్కడ వెళ్ళి తీసుకొద్దామని ట్రై చేసినా దొరకదనమాట. ఎంత అనుకున్నారు ప్రైస్? ఒకసారి సెట్ లాంగ్ లుకింగ్ చూడండి, సూపర్ కదా. కేవలం కేవలం ₹599 మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే యాక్చువల్లీ ఇది నేను అంటే చెప్పాలంటే ఒక్క రూపాయి కూడా లాభం లేకుండా పెట్టేశాను అనమాట. కొంచెం లాభం వేసుకున్నాం అనుకోండి, ఒక 50యో 80యో పెంచాలి, కానీ ఇప్పుడు వద్దని డిసైడ్ అయిపోయి గట్టిగా అనుకున్నాను. కాబట్టి మీరు తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఆ లక్కీ కస్టమర్ ఎవరో నేనైతే వెయిట్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, చెవులకి నిండుగా ఉంటాయి అసలు, చాలా బాగుంటాయి. వీటి మనకు వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్. ఇదంతా కూడా మీకు వచ్చేసరికి ఎలా ఉంటుందంటే పంచలోహంలో బ్యాంగిల్స్ స్టోను మనకి ఫినిషింగ్ ఇస్తారు కదా, అలా ఉంటుందన్నమాట. So nice. ఎన్ని ఇచ్చారు చూడండి, ఇలా 1 2 3 4 5 6 7, 7 పీసులు ఇచ్చారు. ఇటు సైడు ఇటు సైడు, మధ్యలో మంచి రౌండ్ పెండెంట్, డబుల్ పెండెంట్ అనమాట. మళ్ళీ కింద మనకి ఇక్కడ వచ్చేసరికి మోనాలిసా బీడ్స్ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంటాయండి. 1 2 3 4 5 అనమాట. వెరీ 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 నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Very nice. ఈ పీస్ జస్ట్ ₹599 ఓన్లీ అనమాట. సింగిల్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. వీడియో మొత్తం వచ్చేసి ఎనీ 2 పీసెస్ కనుక మీరు తీసుకున్నారంటే మీకు కంపల్సరీగా నేనైతే అంటే షిప్పింగ్లో సగం నేను సగం మీరు అనమాట, షేర్ చేసుకుందాం. నెక్స్ట్ పీస్ చూద్దాం.
చాలా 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 బాగుందండి. అసలు ఏంటో మేము ఈసారి సెలెక్ట్ చేసుకొచ్చిన కలెక్షన్కి మేమే దిష్టి పెట్టుకునేటట్టున్నాము. అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి పీసెస్ అయితే మాత్రం. అస్సలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ప్రైజెస్ అయితే మాత్రం మీకు అనుకూలంగా అయితే పెట్టేశాము. మీరు హ్యాపీగా ఫీల్ అయితే మేము హ్యాపీగా ఫీల్ అయినట్టే కదా. అసలు ఇయర్ రింగ్స్ చూడండి, చెవులకి అట్లా సూపర్, మస్తు అట్రాక్టబుల్ అనమాట. మస్తు అట్రాక్టబుల్. కింద కూడా 5 మనకి అంటే హ్యాంగ్ అవుతున్నాయి. అండ్ మన మధ్యలో ఈ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. అలానే మనకి వచ్చేసరికి ఇక్కడ మీరు కంటాలో గమనిస్తే కొంచెం మరీ నెక్కి కంట కాదు, కొంచెం బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ సింగిల్ అంటే ఒక డబల్ పెద్ద పెండెంట్, ఇక్కడ ఒక లైన్ ఉంది చూసారా, ఈ లైన్ ఒక రేంజ్లో ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ ఏదైతే పైన ఈ నగిషి ఫినిషింగ్ ఉందో ఈ రిలేటెడ్గా డబల్ ఫుల్గా ఇక్కడ ఉందన్నమాట. మళ్ళీ ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో. మళ్ళీ పైన వచ్చేసరికి ఒక రౌండ్లో అందులో సీజెడ్ అన్కట్ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ ఫోర్ పర్ల్స్ హ్యాంగ్ చేస్తున్నారు. ఈ పైన కెంపుతో ఫినిషింగ్ ఇచ్చారు. మామూలుగా ఇవ్వాలి ఇలాంటిది ఒకటి రెండు, అంటే కొంచెం పైకి వెళ్ళే కొద్దీ సన్నగా ఉంటుందన్నమాట. మళ్ళీ ఇక్కడ ఈ చిన్న దానిలో కూడా ఆ ఫినిషింగ్ ఇచ్చారు. మధ్యలో ఏమో నగిషి ఫినిషింగ్. ఎంత చెప్పినా తక్కువేనండి. మరి ఎలా వీళ్ళు ఇంత డిజైన్ క్రియేట్ చేస్తారో కానీ రియల్లీ నైస్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి రివీల్ చేస్తున్నా. ఈ ప్రైస్ మా చెల్లి చెప్పుద్ది.
₹500.
జస్ట్ ₹500 ఓన్లీ అనమాట. అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా మోస్ట్ ప్రేషియస్ పీస్ అనమాట.
1200 అలా ఉంది.
ఈజీగా మీరు పెట్టుకుంటే 1000 అబోవ్ పెట్టి కొనుక్కున్నారా అన్న ఒక లుక్లోకి వెళ్ళిపోతారు చూసేవాళ్ళు. కానీ మనం ఇస్తున్న ప్రైస్ ₹500 మాత్రమే. మనము సూపర్గా అమ్మే ఒక most beautiful piece ear rings కూడా వస్తాయండి. ఈసారి కొంచెం ఒక ₹30 ప్రైస్ తగ్గించాం. యాక్చువల్లీ ఈ పీస్ ప్రైస్ ₹450. ఈ వీడియోలో చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకి ₹30 తగ్గించాం, ₹420. ఈ పీస్తో పాటు ఇంకేదైనా నక్లీస్ కూడా మీరు సెట్ ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, సగం షిప్పింగ్తోనే పంపిస్తాము. సో ఎందుకో తెలియదు కానీ ఆప్షన్స్ ఎక్కువ ఇచ్చేసాం కదా, మీకోసమేనండి. అండ్ మన బాండింగ్ ఇంకొద్దిగా డెవలప్మెంట్ అవటం కోసం అనమాట. అండ్ పెండెంట్ మాత్రం క్రాక్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ అసలు మస్తు ఉంటే గ్రీన్ ఫీల్ కాబట్టి ఆ అందమే వేరు అసలు. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, మామూలుగా లేవండి అసలు పీసెస్ మాత్రం. ఇక్కడ మనకి వచ్చరికి ఎప్పుడు కూడా మనం ఏంటంటే రౌండ్ బాల్ పర్ల్స్, రౌండ్ పర్ల్స్ చూస్తాం. ఇక్కడ వచ్చరికి మనకి రైస్ పర్ల్స్ అనమాట. రైస్ పర్ల్స్ ఫినిషింగ్ ఇంతకన్నా దగ్గర నుంచి అంటే ఇక్కడ మనకి గోల్డ్తో ఫినిషింగ్ ఇచ్చారు, భలే ఉందండి. అండ్ అది తీసేస్తే ఇక్కడ లాకెట్కి వచ్చేద్దాం. లాకెట్లో ఒక స్పెషల్ ఉంది, ఇది రిమూవబుల్. ఇదే మీరు ఇంకే దేనికైనా కూడా మీరు పెండెంట్ అనేది తీసుకొని పెట్టుకోవచ్చు అనమాట. కానీ పెండెంట్ మాత్రం మామూలుగా లేదండి అసలు, ఇది మామూలు అందం కాదు, ఒక రాజసం అనమాట. And 3 layers of pearls అనమాట. సో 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 నైస్ అండి, వెరీ నైస్. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ₹420 మాత్రమే.
మోస్ట్ ఎలిగెంట్ పీస్ అండి. అండ్ అంటే ఈ సెట్ కొనుక్కొని ఇప్పుడే ఏదైనా ఫంక్షన్ పిలవకపోయినా వెళ్ళిపోదామని మీరైతే అనుకోవాలి, అంతా బాగుందండి. Very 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 most attractable. And ఈ ప్రైస్కి అయితే రియల్లీ స్టన్నింగ్ ప్రైజెస్. ఇవన్నీ కూడా 1000 ఎబో మాటేనండి. అండ్ మనకి వచ్చరికి 1100, 1200. సో మెనీ ఇన్స్టా రీల్స్లో మేమైతే వాచ్ చేసాము. మనం ఇస్తున్నాం సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం కేవలం ₹850 ఓన్లీ అండి. చాలా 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 బాగున్నాయి. యాక్చువల్లీ మా ఇంట్లో రీసెంట్గా మా సిస్టర్ ఎంగేజ్మెంట్ అయితే జరిగిందనమాట. అందులో నేను ఈ సెట్టే పేరప్ చేసుకున్నాను. 5000 శారీకి కూడా ఈ సెట్ సరిపోతుంది. 5000 శారీ ఎక్కడ, మగ్గం వర్క్ వచ్చేసరికి 1000 అండ్ 1000 ప్లస్. కానీ మనం పెట్టుకునే ఈ నెక్లెస్ సెట్ మాత్రం కేవలం 850. కానీ ఈక్వల్ రేషియోలో ఒక్క రేంజ్లో కాంపిటీషన్ ఇచ్చింది అంటే చూడండి ఎంత, అంటే ఈ పీస్లో ఎంత స్టామినా ఉందో. రియల్లీ నైస్ అండి. ఇయర్ రింగ్స్ కూడా ఒక రేంజ్లో ఉన్నాయి అసలు. అండ్ మనకి నెక్ సెట్ కానీ, అలానే మనకి వచ్చేసరికి ఇక్కడ మధ్యలో ఈ కెంపు అంటే ఈ రూబీ రావడం కానీ, సారీ అండి, ఎమరాల్డ్ గ్రీన్ రావడం కానీ అసలు మోస్ట్ ఎలిగెంట్ అండి. పీస్ని అయితే వదులుకోవద్దండి. జస్ట్ ప్రైస్ ₹850 మాత్రమే అనమాట. అండ్ ఎనీ టూ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్, అంటే షిప్పింగ్లో సగమే పడుతుంది. ఈ స్టోన్ మీద కూడా భలే డిఫరెంట్గా ఇచ్చారు. నాకు ఎందుకు ఈ పీస్ బాగా నచ్చింది, అసలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. పీస్ అయితే ఫస్ట్ 10 తెచ్చామండి. ఫంక్షన్ రోజే టూ అయిపోయినాయి మా ఇంట్లో ఫంక్షన్ రోజు. ఇప్పుడు ఎయిట్లో నిన్నటి రోజున ఒక త్రీ బుకింగ్ చేసాము. ఇంకా జస్ట్ ఒక త్రీ ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అబ్బా, చూడండి ఎంత బాగున్నాయి కదా.
భలే ఉన్నాయి.
కొంచెం సేపు అలా చూసేయండి, ఏదైనా పనులున్నా కూడా పక్కన పెట్టేసేసి.
బ్లాక్ అవ్వవు.
అవును, వెరీ వెరీ నైస్ అండి. ఏ అంటే పట్టు శారీస్కైనా అండ్ అంటే వర్క్ శారీస్కైనా, ఫ్యాన్సీ శారీస్కైనా, హై ఫ్యాన్సీ పట్టు శారీస్కైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. పక్కా 1000 ఎబో. అండ్ మనకు అసలు 1200, 1300 అయితే ఉంటుంది. 899 ఓన్లీ అనమాట. అసలు వెరీ నైస్. ఎంత చెప్పినా తక్కువే, ఎంత చూపించినా తక్కువే. ఇంత బాగుంది, అంత బాగుంది అని.
1500 మీరు కొనాల్సిందే.
1500 ఈజీగా అండి. ఎవరైనా మీకు ఏదైనా కొంచెం అలా కన్సర్న్ చూపిస్తే 13, 14కి అలా ఒక 100 తగ్గించైతే ఇస్తారు. 899కి అయితే మాత్రం ఎవరెవరు ఇది మాత్రం పక్కా రాసేసుకోండి. పీస్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నిజంగా చెప్తున్నా, అస్సలు అంటే అసలు ఎక్కడ కొన్నారు 899కి క్వశ్చన్ రేస్ చేసి సూపర్గా ఇచ్చారు ఎవరు అని చెప్పేసి మిమ్మల్ని అప్రిషియేషన్లోకి తీసుకెళ్ళిపోతారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. మల్టీ కలర్ పీస్ కూడా చాలా మంది మమ్మల్ని అయితే ఫొటోస్ పెట్టి మరీ అడుగుతున్నారండి. అండ్ ఈ పీసెస్ నేను నిన్నటి రోజునే చెప్పాను, ఇవి మనకి దాదాపు ఆల్మోస్ట్ 20 పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి కెంపు, అలానే మనకి వచ్చే కెమెరాళ్ళు, మధ్యలో లక్ష్మీ అమ్మవారు అనమాట. లక్ష్మీ అమ్మవారు స్పెషల్ ఏంటంటే మనకి పెండెంట్ నెక్ అంతా కూడా ఆక్యుపై ఉంటుంది పై వరకు. రియల్లీ నైస్ అండి. చాలా చాలా మోస్ట్ మోస్ట్ అంటే అంటే ఈ సింపుల్గా ఇది ఒక్కటి చాలు. సారీస్ మీదకైనా, వర్క్ సారీస్ మీదకైనా, లంగా ఓణీలకి మీదైనా కరెక్ట్ పెట్టేసుకోవచ్చు. అండ్ కింద వచ్చేసరికి మనకి ఏంటంటే కెంపుతో హైలైట్ చేశారు. అండ్ లక్ష్మీ అమ్మవారు అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ 499 రూపాయలు. ఇవన్నీ కూడా 750s, 800s ఈజీగా ఉంటాయి. మనం ఇస్తున్నాం కేవలం 499 రూపాయలు మాత్రమే. పీస్ అయితే మాత్రం అస్సలు చాలా బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. అస్సలు అంటే ఈ పీస్ని మాత్రం వదులుకోవద్దండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మనం ప్రతిసారి ఇంట్రడక్షన్ చేస్తూనే ఉంటామండి. ఈ పీస్ని అయితే మాత్రం ఎన్నిసార్లు పెట్టినా ఫస్టే మెసేజ్ వచ్చేది ఈ పీస్కి. నిన్నటి రోజున ఏంటంటే మనం ఇక్కడ పర్పుల్ కలర్ స్టోన్ చూపించాము. ఈ రోజు అసలు మంచి అరిటాకు పచ్చ స్టోన్ అనమాట. అండ్ మనకి పీస్ అనేది చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 పర్ల్స్ అనమాట. అంటే ఇటు ఫోర్, ఇటు ఫోర్, మిడిల్లో ఒకటి అనమాట. కింద మనకి అంటే మూడు లక్ష్మీ అమ్మవారి ఫేసెస్, పైన కూడా సేమ్ అంతే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి మనకి ఇక్కడంతా కూడా కంప్లీట్గా పీకాక్ అనమాట. ఇక్కడ మనకి మ్యాంగో అండ్ ఇక్కడ మనకి కుందను, ఈ సైడ్ కూడా ఒక డిఫరెంట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. లాకెట్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఈ పీస్ని అయితే మాత్రం, అసలు చాలా బాగుంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పూసలు అనమాట. ఇది మల్టీ కలర్ రావటం మూలనే మనకి ఇది ఇన్ని పీసెస్ మనం అయితే సోల్డ్ అవుట్ చేయగలిగాము. ఇప్పుడైతే ఉంది ఈ కలర్ కాంబినేషన్. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలు మాత్రమే, కేవలం 350 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మోస్ట్ ట్రెండింగ్ పీస్ అండి. నెక్ కంట విత్ మనకి వచ్చరికి ఇయర్ బుట్ట కమ్మలు. అండ్ మనకి బుట్ట కమ్మలు వచ్చేసరికి మనకి మంచి లక్ష్మీ అమ్మవారు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కింద వచ్చేసరికి మనకి అంటే అన్కట్స్తో అండ్ మనకి వచ్చేసరికి మంచి ఫినిషింగ్. కిందంతా కూడా మనకి అనేది పర్ల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి అనమాట. సో సో నైస్ అండి. ఈ లాకెట్ అండి, ఈ లాకెట్కి పడిపోవచ్చు ఈ డిజైన్ అసలు చాలా బ్యూటిఫుల్గా. అంటే ఇక్కడ కింద కమలంలో ఇప్పటి వరకు మనం ఇలాంటి కెంపు చూడలేదు, కెంపు వచ్చింది. అండ్ ఈ ఫినిషింగ్లో మనకంతా కూడా పంచలోహం యూస్ చేశారనమాట, స్టోన్ ఫినిషింగ్. ఈ పర్ల్ కూడా చాలా అట్రాక్టబుల్గా ఉందండి, దగ్గర దగ్గరగా అట్రాక్టబుల్గా ఉంది. పైన ఒక చిన్న ఎమరాల్డ్ ఇచ్చారు. వెరీ వెరీ నైస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్ అయితే మాత్రం. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 350యా?
350 రూపీస్.
కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే అనమాట. అండ్ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. బ్యూటిఫుల్ పీస్ అండి. ఈ మల్టీ కలర్ పీస్ మాత్రం ఇదైతే మనము అంటే 750లో అలా అయితే సేల్ చేసాము. ఇప్పుడైతే మీకు జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 450 రూపాయలు మాత్రమే అండి. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంటుంది. అండ్ స్టోన్ కూడా సూపర్గా ఉంటుంది. అలానే మనకి కింద మనకి కెంపు అంటే అంటే హ్యాంగ్ అవుతూ ఉంటుంది. పైన వచ్చేసరికి మనకి గ్రీన్ అనమాట. అండ్ లాకెట్ అయితే నెక్ వరకు మామూలుగా ఉంటుంది. పైన అంతా కూడా మనకి కంట మనకి వచ్చేసరికి మంచి ఈ చైన్ అయితే వస్తుందన్నమాట. రియల్లీ నైస్ అండి. పీస్ అయితే మాత్రం మోస్ట్ మోస్ట్ అట్రాక్టబుల్ పీస్ అనమాట.
అంటే ఏ చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా చక్కగా హ్యాపీగా పెట్టుకెళ్ళిపోవచ్చు. నెక్కుకు నిండుగా ఉంటుంది. అండ్ ఈ స్టోన్ ఫినిషింగ్ కూడా మీరైతే చూడొచ్చు అనమాట. మంచి క్రీపర్ స్టైల్లో చాలా బాగుంటుంది. జస్ట్ ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 449 రూపీస్ మాత్రమే. సో ఈ రోజుకి కలెక్షన్ ఇదనమాట. ఇంకా నేను షేర్ చేయాలి, చూపించాలి అంటే మీకు ఇంకా చాలా కలెక్షనే ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి బ్యాంగిల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి చాలా తక్కువ ప్రైస్లో, 2-4 సైజులో అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి చాలా లో ప్రైస్లో మీకు ఇయర్ రింగ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. అండ్ ఇది మన వీడియో నెంబర్ వచ్చేసరికి 15 అండి, 14th video.
14.
And 15th వీడియోలో ఒక రేంజ్లో అయితే మనమైతే కలెక్షన్ అయితే చూద్దాము. సో ప్రెజెంట్ అయితే ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాము. జస్ట్ ఫ్యూ అవర్స్లో మళ్ళీ కలుద్దాము. Bye friends.